ఇలా మీరొచ్చిన తర్వాతనే ఎస్ఆర్బీసీ కెనాల్ కు లైనింగ్ అయింది. పోయిన ఎండాకాలంలో ఈ ఎండాకాలంలో మీ చేతగానితనం వల్ల లైనింగ్ జరిగి ఇలా నీళ్లు ఎక్కువ తీసుకుపోతున్నారు. గతములో మేము ఆపాము, మా ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ మీద స్టే తెచ్చింది, ఎస్ఆర్బీసీ లైనింగ్ మీద స్టే తెచ్చింది, పనులు జరగకుండా మేము ఆపాము. కానీ మీరు వచ్చిన తర్వాత ఇలా పోయిన ఎండాకాలంలో చంద్రబాబుతో మరి ఏం ఒప్పందం చేసుకున్నారో, మీ చీకటి ఒప్పందం ఏందో మాకు తెలియదు. కానీ గత వేసవి కాలం ఈ వేసవి కాలంలో లైనింగ్ జరగడం వల్లనే ఇలా నీళ్లు ఎక్కువ పోతున్నాయి. ఆ పాపం నూటికి నూరు శాతం నాడైనా నేడైనా మీదే. ఆనాడు ఉమ్మడి andhrapradesh లో కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఇచ్చి తక్కువ నీళ్లను telangana కేటాయించి అన్యాయం చేసింది కాంగ్రెసే. నేడు కూడా అదే ద్రోహం congress పార్టీ చేసింది. పోయిన సంవత్సరం మన ముప్పై నాలుగు శాతం వాటాలో వాడుకోక మీరు కేవలం ఇరవై ఎనిమిది శాతం మాత్రమే వాడారు. మీరు దాదాపు ఆరు శాతం నీళ్లు తక్కువ వాడి అరవై ఐదు టీఎంసీలను మీరు ఆంధ్రాకు ఇలా చంద్రబాబుకు గురుదక్షిణ కింద చెల్లించారు. అరవై ఐదు టీఎంసీలు అంటే ఆరు లక్షల యాభై వేల ఎకరాలు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఎందుకు పోయిన సంవత్సరం telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంత తక్కువ నీటి వినియోగం ఎప్పుడూ జరగలేదు. ఇరవై ఎనిమిది శాతం మాత్రమే నీటి వినియోగం ఎందుకు చేశారు? నీళ్లు చంద్రబాబుకు ఆంధ్రాకు ఎందుకు వదిలారు? ఇది మీ తప్పుదం కాదా? మీ ప్రభుత్వ వైఫల్యం కాదా? ఉన్న నీళ్లను కూడా వాడుకోలేని తెలివి తక్కువ దద్దమ్మ ప్రభుత్వం మీది కాదా? ఇంకొక ఆరు నెలలైతే బహుశా ఈ సంవత్సరంలోనే ట్రిబ్యునల్ అవార్డు, kcr సాధించిన ట్రిబ్యునల్ అవార్డు పాస్ చేయబోతా ఉంది. దాంట్లో మన వాటా పెరుగుతది. మీనవేషాలు లెక్కించకండి, దిండి ప్రాజెక్టు పూర్తి చేయండి, పాలమూరు ఎత్తిపోతల పూర్తి చేసి మేము ఎనభై శాతం పనులు పూర్తి చేసినాం, ఆ ఇరవై శాతం పూర్తి చేసే దాని మీద దృష్టి పెట్టండి. చిల్లర రాజకీయాలు మానండి, రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయండి అని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను.